చేస్తూ ఉన్నానండి. లైవ్కి వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై చేస్తూ ఉన్నాను. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బెండకాయలు వచ్చేసి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసి ఇవన్నీ కొంచెం ఆ తడి అనేది ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. ఆ తడి మీద చేస్తే ఏంటంటే జిగటగా ఉండిద్ది అనమాట. చూద్దాం ప్రాసెస్ ఎలాగో. మనం ఒక బౌల్ తీసుకున్నాం కదా, ఆ బౌల్లో కట్ చేసి పెట్టిన ఈ బెండకాయలు అనేది వేసేసుకున్నాము. చూడండి, బెండకాయలు వేసుకున్నాం కదా, దీనిలోనే కారము ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తూ ఉన్నాను కారం. సాల్ట్ వచ్చేసి రుచికి తగినంత అండి, మనకి ఒక టీ స్పూన్ వేస్తూ ఉన్నాను, తక్కువే వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను.
అక్కడ ఎవరు లేరు, నువ్వెందుకు? లైవ్లోకి వచ్చిన వాళ్ళకి హాయ్ చెప్పండి, లైక్ చేయండి.
చూడండి, ఒక స్పూన్ వచ్చేసి రైస్ ఫ్లోర్ వేస్తూ ఉన్నాను. లైవ్లోకి ఎవరైనా వచ్చుంటే హాయ్ చెప్పండి, లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. లైవ్లోకి ఎవరైనా వచ్చుంటే హాయ్ చెప్పండి, డబుల్ టచ్ చేయండి, లైక్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీనిలోనే మనం తీసుకున్న శనగపిండి వేసుకున్నామండి. ఒక హాఫ్ కప్ వేసుకుంటా ఉన్నాను. మొత్తం ఇలా కలిసే వరకు కలపాలి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది ఇది. మనం పప్పుచారు అట్లా రసం అట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇట్లాంటి ఫ్రైలు చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నాం. కలిపేసుకున్నాము. ఇలా కలిపిన దాన్ని మనం ఒక 2 నిమిషాలు ఇది నానుతూ ఉండిద్ది. ఆయిల్ హీట్ అయ్యేసరికి పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాము.
చూడు, ఎవరు వస్తున్నారు లైవ్లోకి, వాళ్ళకి హాయ్ చెప్పు.
లైవ్లోకి ఎవరైనా వచ్చింటే మాత్రం హాయ్ చెప్పండి, లైక్ చేయండి. బాండలు పెట్టుకున్నాం కదా, దానిలో ఆయిల్ పోసుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపడా ఎక్కువ పోసుకోవద్దండి. ఎక్కువ సార్లు మనం ఆయిల్ అనేది హీట్ చేయకూడదు కాబట్టి కొంచెం మనకు సరిపడా ఆయిలే పోసుకున్నాము.
ఇది ఆయిల్ హీట్ అవ్వాలి. ఈలోపు మనం చూడండి పల్లీలు తీసుకున్నాం కదా, ఈ పల్లీలు ఫ్రై చేసుకున్నాం. ముందు పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి అవి ఫ్రై చేసుకోవాలి.
వెనక్కుండమ్మా, వెనక్కుండి నీకు ఏం కావాలో తెచ్చిస్తాను.
ఇంకొకసారి కలుపుకున్నాము.
కెమెరా కనిపించేటట్టు పెట్టు.
లైవ్లోకి ఎవరన్నా వచ్చుంటే లైక్ చేయండి.
మైక్ స్లో కనిపిస్తుంది.
ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాను,
Mic slow,
follow చేస్తూ ఉండండి.
mic slow.
పక్కన కనిపిస్తుంది.
ఎక్కడ బాగుంది?
కెమెరా వెనక్కి పెట్టుకో.
ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాము. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకోవాలి.
Mic slow.
Double touch చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే డబుల్ టచ్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఉండి ఫుల్ వీడియోస్ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఇది కలిపి పెట్టుకున్న ఈ బెండకాయ ఫ్రై చేసేసుకుందాము. మరీ ఎక్కువ తడిగా కలుపుకోవద్దండి, ఇట్లా పొడి పొడిగానే ఉండాలి. 2 సార్లుగా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఓకే.
ఎమ్మటే తిప్పొద్దు, కొంచెం ఫ్రై అయినాక తిప్పుకుందాము. ఫుల్ వీడియోస్ నా ఛానల్లో పెట్టున్నానండి, మంచి మంచి వీడియోస్ పెట్టున్నాను, అవన్నీ చూడండి. చూసి ఏ వీడియో నచ్చింది అనేది కామెంట్ చేయండి.
ఒకసారి ఇలా తిప్పేసుకుందాము. నేను ఎక్కువ వేయలేదు శనగపిండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అండి. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈజీ ప్రాసెస్ ఇది, ఈజీ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు ఎవరైనా కానీ ఇట్లాంటివి చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం పట్టదు. మనం ఈ బెండకాయ ఫ్రై వేసినమ్మటే తిప్పకూడదండి, మొత్తం కలిసిపోద్ది. కొంచెం ఫ్రై అవ్వాలి. లైవ్లోకి ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. ఫస్టే అండి లైవ్ చేయటం అయితే కొత్తగా ఉంది. ఫుల్ వీడియోస్ చేస్తున్నానండి. ఫుల్ వీడియోస్లో మీకు నచ్చే వంటలు అయితే ఉండయి. నాన్ వెజ్కి సంబంధించి కానీ వెజ్కి సంబంధించి కానీ మంచి మంచి వీడియోస్ చేసి పెట్టాను. ఒకసారి చూసి మీకు నచ్చిన వీడియో ఏదన్నా ఉందంటే ట్రై చేసి కామెంట్ చేయండి. కొంచెం ఒక 2 నిమిషాలు ఉంటే ఫ్రై అయిపోతాయి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. లైక్ చేయండి ఛానల్లో. లైవ్లోకి ఎవరైనా వచ్చి ఉంటే లైక్ చేయండి. మనం ప్లేట్ తీసుకొని టిష్యూ వేసుకొని ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా పీల్ చేసిద్ది. ప్లేట్లో వేసేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఆయిల్ హీట్గానే ఉంది కాబట్టి అవి కానీ వేసేసుకున్నాము. లైవ్లోకి వచ్చింటే మాత్రం హాయ్ చెప్పండి, లైక్ చేయండి. అవి కానీ ఎమ్మటే తిప్పొద్దు.
డబుల్ ట్యాప్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి. డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఇట్లా చేస్తే ఇష్టంగా తింటారు. చూడండి ఇంత క్రిస్పీగా. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మంచి మంచి కిచెన్ టిప్స్ చేసి పెట్టున్నానండి. చూడండి, నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. కిచెన్ టిప్స్ కిచెన్కి సంబంధించి మనకి చాలా యూజ్ అవుతాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఈజీ ప్రాసెస్, అన్నీ మనము చేసి పెట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్, చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీకు నెక్స్ట్ ఏం కావాలి, ఏం వంట కావాలనేది కామెంట్ చేయండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి.
కొంచెం ఇటు సర్దు సైడ్కి సర్దు.
ఫ్రై అయిపోయినాయి, తీసుకున్నాము.
ఏదైనా చట్నీ చేసుకొని అయినా మనకి ఇట్లాంటి ఫ్రైలు చేసుకుంటే ఎంతో ఇష్టంగా తింటారు ఎవరైనా కానీ. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉండయి, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకొంచెం ఉండి అవి కానీ వేసేసుకున్నాం. చూడండి నేను ఎంత పొడి పొడిగా కలిపానో అట్లా అట్లా కలుపుకోవటమేను. అయిపోయింది. ఇవి కానీ ఎమ్మటే తిప్పకూడదు, ఏదైనా కానీ ఒక 2 నిమిషాల నుండి తిప్పుకోవాలండి. వేసిన ఎమ్మటే ఆయిల్లో మనకు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎమ్మటే తిప్పొద్దు, గెంటికి అంటుకునిద్ది మనం కలిపిన మసాలాస్ అనేది.
ఏది హైదరాబాద్ వచ్చేది?
లెవెల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. ఒకసారి తిప్పుకుందాము. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఇంకా రెండే రెండు నిమిషాల్లో మనకి ఈ ఫ్రై అనేది అయిపోయింది. లైక్ చేయండి, లైవ్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. లైవ్ చూస్తూ ఉన్నారు కదా, లైక్ చేయండి. లైక్ చేస్తే మీ సపోర్ట్ నాకు ఉండిద్ది. డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉండోళ్ళు ఎవరైనా డబుల్ ట్యాప్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టుండిద్ది. ఎక్కువ మందికి రీచ్ అయిద్ది, మీరు చేసే సపోర్ట్ ఎక్కువ మందికి రీచ్ అయిద్దండి. డబుల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి హాయ్ అండి. చాలా చాలా thanks లైవ్లోకి వచ్చినందుకు. మొత్తం ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోనే మనం పల్లీలు ఇంకా టేస్ట్, ఇది పల్లీలు ఉండే కదా, ఈ పల్లీలు ఫ్రై చేసుకున్నాం.
ఎటో ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి ఈ పల్లీలు అనేది ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి, పచ్చిమిర్చి కరివేపాకు అవి ఫ్రై చేసిన తర్వాత ఇవి కానీ వేసి ఫ్రై చేసేద్దాం. లైవ్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి హాయ్ అండి. డబుల్ టచ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు ఏం వంట కావాలనేది కామెంట్ చేయండి. కొంచెం ఫ్రై అవ్వాలి.
3 మెంబర్స్ ఉన్నారు.
కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయినాయి. లైవ్లో 45 మెంబర్స్ ఉన్నారండి. లైక్ అయితే టూ మెంబర్సే చేస్తున్నారు. మిగతా వాళ్ళు కానీ లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండిద్ది. ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం కరివేపాకు ఫ్రై చేసుకున్నాం. పచ్చిమిర్చి కరివేపాకు, కరివేపాకు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాము. కరివేపాకు స్టవ్ ఆపేస్తున్నాను. మనకి క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై అనేది చాలా వాటికి రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం కారం వేసేసుకున్నాము. ఈ బండలు పక్కన పెట్టేసి కొంచెం కారం చూడండి, ఈ కారము అన్ని చిన్నులపాయ ధనియాలు అన్నీ వేసి పట్టించిన కారము. ఈ కారం కొంచెం వేసుకున్నాం అంతే, ఎందుకంటే మనం కలిపేటప్పుడే కారం వేసున్నాం కాబట్టి కొంచెం. ఒకసారి ఇట్లా అనేసేద్దాం. క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తూ ఉంది.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. లైవ్లో ఉండో ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. లైవ్లో 67 మంది ఉన్నారండి. లైక్ అయితే ఇద్దరే చేశారు. లైక్ చేస్తే మీ సపోర్ట్ నాకు ఉండిద్ది. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫుల్ వీడియోస్ చూడండి, మంచి మంచి వీడియోస్ పెట్టున్నాను. కొత్తగా నా ఛానల్లోకి ఎవరైనా లైవ్లోకి ఎవరైనా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. రైస్లోకి చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. మీకు ఎట్ట కనిపిస్తుందో కలర్ఫుల్గా ఉందండి. ఇటు చూస్తూ ఉంటే మనకి కెమెరాలోకి ఎట్టుందో తెలియదు కానీ సాల్ట్ అవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, అది శనగపిండి అయినా కానీ రైస్ ఫ్లోర్ అయినా కానీ ఏదైనా కానీ. చాలా కలర్ఫుల్గా వచ్చిందనమాట. బెండి ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చితే సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. నేను ఇంకా ఈ వీడియో అనేది ఎండ్ చేస్తూ ఉన్నానండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.